ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనాలు శుభాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చదువుకుందాం. శిష్యులలో మరి ఒకడు, ప్రభువా, నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతిపెట్టుటకు నాకు సెలవిమ్మని ఆయన అడగగా, ఇరవై రెండవ వచనంలో యేసు అతనిని చూచి, నన్ను వెంబడించుము, మృతులు తమ మృతుల్ని పాతి పెట్టుకొని నిమ్మని చెప్పెను. Praise the lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మాట మీద లోకంలో చాలా వాదనలు కలుగుతున్నాయి. ఏమిటంటే, యేసు ప్రభువారు చనిపోయిన తండ్రిని కూడా పాతి పెట్టుకోవద్దని చెప్తున్నాడు, ఈయన ఎలా దేవుడు అవుతాడు అని చెప్పి చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. అయితే అక్కడ భావాన్ని తీసుకోవాలి, కానీ భావాన్ని తీసుకోకుండా ఎవరు కూడా వాక్యాన్ని తప్పుపట్టడానికి అవకాశం లేదు. శిష్యుల్లో ఒకడు వచ్చి, ప్రభువా, నేను వెళ్ళి నా తండ్రిని పాతి పెట్టుటకు సెలవిమ్మని ఆయన అడిగాడు. అప్పుడు ప్రభు అన్న మాట ఏంటంటే, మృతులు తమ మృతుల్ని పాతి పెట్టుకొని నిమ్ము అన్నాడు. మృతులు మృతులు అంటే ఎవరు? అక్కడ ఆల్రెడీ వాళ్ళ నాన్నగారు చనిపోయి ఉన్నారు. అలాగే ఆయన చుట్టూ కొంతమంది చేరారు. వాళ్ళు దేవునిని ఎరగని ప్రజలు. ఒకవేళ ఎరిగి ఉన్నా కూడా దేవుని యొక్క ఆజ్ఞల చొప్పున నడవని ప్రజలు. దేవుని ఎరగని వారు మృతులే, దేవుని ఎరిగి ఉండి ఆయన ఆజ్ఞల చొప్పున నడవని ప్రతి వారు కూడా మృతులే. అందుకనే దేవునికి తెలుసు ఎవరు జీవం కలిగిన వారు, ఎవరు చనిపోయి ఉన్నారు. కనుక ఆ మృతులు తమ మృతుల్ని పాతి పెట్టుకుంటాయి అంటే బ్రతికున్నారు కానీ చనిపోయిన స్థితిలో ఉన్న వారు చనిపోయిన వ్యక్తిని పాతి పెట్టుకుంటారు. నీవు జీవంలోకి వచ్చావు కాబట్టి నువ్వు నన్ను వెంబడించని ప్రభు యేసుక్రీస్తు వారు ఆ మాటను ఆత్మ సంబంధంగా తెలియపరిచారు. అయితే తర్వాత ఆ సహోదరుడు వాళ్ళ తండ్రిని మరి పాతి పెట్టుకుని మరలా ప్రభు యేసుక్రీస్తు వారిని వెంబడించి ఉండవచ్చు. అయితే భావాన్ని గమనించుకోవాలి. మృతులు తమ మృతుల్ని అంటే యేసుని ఎరిగియండి ఆయన మాట చొప్పున నడవని వాడు మృతుడు. యేసుక్రీస్తుని అసలు ఎరగకుండా, అనగా సువార్త చెప్పినను వినకుండా దాన్ని తిరస్కరించేవాడు కూడా మృతుడు. ఎలా మృతుడు అవుతాడంటే క్రీస్తుని ఎరిగిండి ఆయన ఆజ్ఞ చొప్పున నడవని వాడు రెండో మరణానికి వెళ్తాడు, అంటే నరకానికి. అలాగే దేవుని సువార్త చెప్తున్నాను వినకుండా నిర్లక్ష్యం చేసేవాడు కూడా రెండో మరణానికి వెళ్తాడు, అనగా నరకానికి వెళ్తాడు. ప్రియమైన వాళ్ళ కనుక ఏది ఏమైనా వారు మృతులుగానే ఉన్నారు. మరి జీవం అంటే ఎవరంటే దేవుని వాక్యాన్ని మనం చూసుకుంటే సామెతల గ్రంథంలో ఒక అద్భుతమైన వ్రాట రాయబడింది. సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదు వచనంలో, నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షం వానికి కలుగును. అలాగే ఎనిమిది ముప్పై ఆరులో నన్ను కనుగొనని వాడు తనకే హాని చేసుకొనును, నా యందు అసహ్యపాడు వారందరూ మరణమును స్నేహించుదురు. అంటే యేసుని ఎరగని ప్రతి వారు కూడా మరణంలో ఉన్నారు ప్రియమైన వాళ్ళు. అలాగే యేసుప్రభు వారు నేను సత్యమును జీవమును మార్గమును, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడు అంటున్నాడు. అంటే యేసుక్రీస్తే జీవం. ఆ జీవాన్ని నమ్మినవాడు జీవం కలిగినవాడు. ఆ జీవం ఏదైతే చెప్తుందో దాని ప్రకారం నడిచేవాడు జీవం కలిగినవాడు. కనుక నా ప్రియమైన వాళ్ళరా, దేవుని అసలు ఎరగని వ్యక్తిగా ఉన్నావా? ఎరుగిండు ఎరగమన్నట్టుగా, అంటే ఎరుగిండి కూడా దేవుని వాక్యం చొప్పున నువ్వు నడవట్లేదా? నువ్వు నడవకపోతే కనుక నీవు మృతుడివే. కనుక మృతులు మృతులు పాతి పెట్టుకుంటారు. మనం జీవం కలిగిన వారం కాబట్టి జీవం కలిగిన ఆయన వాక్యం చొప్పున మనం జీవించాలి. ఆయన జీవం కలిగిన జీవుడు అంటే ఆయన మరణం గెలిచిన దేవుడు. ఆయన మరణించి మౌనంగా ఉన్న దేవుడు కాదు. ఆయన మరణించి తిరిగి మూడో దినాన లేచిన దేవుడు ఆయన. అలాగే ఆయన సజీవులకు దేవుడు. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు. భూమి ఆకాశాలు గతించిపోయినను గతించిపోతాయి కానీ దేవుని మాటలకు పుల్లైన పోదంట ప్రియమైన వాళ్ళారా. యోబు గారు అంటారు, నా దేవుడు సజీవుడని ఆయన భూమి మీద తిరిగి నిలుచునని నేను ఎరుగుదును అంటాడు యోబు. సో దేవుని వాక్యం అంతా ఏం చెప్తుందంటే దేవుడు సజీవుడు, దేవుడు మృతుడు కాదు. అలాగే దేవుని ఎరిగిన మనం కూడా సజీవులమే కానీ మృతులము కాదు. ఆ యవనస్తుడు యేసయ్యని ఎరిగి ఉన్నాడు కాబట్టి అతడు జీవం కలిగిన వాడు. అక్కడ ఉన్నవారు అందరూ కూడా దేవుని తెలుసున్నారు, కానీ దేవుని వాక్యం చొప్పున నడవని వారు కావచ్చు, లేక దేవుని సువార్త చెబుతున్నా విని అంగీకరించకుండా తిరస్కరించేవారు కావచ్చు. సో ఆ మృతులు చనిపోయిన వ్యక్తిని పాతి పెట్టుకుంటారు. ఇది దీని భావం. కానీ యేసుక్రీస్తు వారు ఆ చనిపోయిన తండ్రిని బదిలీ చేయొద్దని చెప్పట్లేదు, బాధ్యతలు విస్మరించొద్దని చెప్పట్లేదు. అసలు యేసుప్రభు వారి బాధ్యత కలిగి బాధ్యత కలిగి జీవించమంటున్నాడు. పిల్లారా మీ తల్లిదండ్రులు సన్మానించుడే అని చెప్తున్నాడు. నువ్వు దీర్ఘాయుష్మంతుడవునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించమని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియమైన వాళ్ళ. కనుక దేవుని వాక్యాన్ని చక్కగా అర్థం చేసుకోవాలి. కానీ మనము మనకి ఇష్టం వచ్చినట్లు అర్థం చేసుకుంటే మనం కూడా జీవనం ఉన్నవారు కాదు, మనం కూడా మృతులమే ప్రియమైన వారు. కనుక దేవుని లేఖనాలు చక్కగా మనం అర్థం చేసుకుని మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగిద్దాం. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.